హాయ్ ఫ్రెండ్స్, పిల్లలకి ఎంతో ఇష్టమైన మరమరాలతో ఇలాగా సింపుల్గా టిఫిన్ చేసుకోవచ్చండి. దానికి కావాల్సినవి అండి, మనం పచ్చిమిరపకాయలు, మినపప్పు, కొంచెం కరివేపాకు, కొంచెం ఆవాలు తీసుకొని ఫ్రై చేసుకున్నానండి. ఆయిల్లో ఫ్రై చేసుకొని నేను మరమరాలు నానబెట్టుకున్నానండి. వాటర్లో శుభ్రంగా కడుక్కొని వాటిని వాటర్ అంతా డ్రై చేసి ఆ పోపులో వేసుకుంటున్నానండి. నేను అందులో కొంచెం గరం మసాలా, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని శుభ్రంగా ఆ మరమరాలకి కలిపేలాగా మొత్తం కలుపుకుంటున్నానండి. చూడండి ఎంత చక్కగా కలిసిందో. మొత్తం ఈ పోపు అంతా, ఈ మసాలా అంతా ఆ మరమరాలకి పడితే చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా టేస్టీగా టిఫిన్ రెడీ అయిపోయిందండి. దీనికి కాంబినేషన్గా శనగపిండితో నేను ఇలాగా చిన్న చిన్న పకోడీల కింద వేసానండి. దాని కాంబినేషన్ చాలా బాగుంటుందండి. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ కింద చాలా టేస్టీగా ఉంటుందండి. నా recipe నచ్చితే లైక్ చేయండి. Bye friends.